Good evening to all. Bheemavaram. I firstly thanks to Anil Ravipudi sir, Venkatesh sir and Bheems garu. Because of ఒక ఛాన్స్ అనేది అంత ఈజీగా రాదు, బట్ నా టాలెంట్ని గుర్తించి ఒక పెద్ద మూవీలో పెట్టడం అంటే it not at all easy, but I prove it. Thanks sir for giving this opportunity to me. Yeah, thank you. It's a good experience with the big persons. Yeah, really good. Thank you.
Thank you so much, Rohini.
Thank you so much.
Many more beautiful songs coming your way.
Yeah,
RR Dhruvan, we request you to come on stage. Srikrishna garu stage మీకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం
యా, ఇందాక నేను మాటల్లో మర్చిపోయానండి. శ్రీకృష్ణ గారు, రఘురామ్ గారు వాళ్ళు స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాను. శ్రీకృష్ణ గారు ఈ సినిమా రీ రికార్డింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి సాక్షాత్తు ఒక శ్రీకృష్ణ పరమాత్ముడిలాగా నా కోసం వచ్చారు, నిలబడ్డారు, నిలబెట్టారు. రఘురామ్ రాత్రింబవళ్ళు లల్లాయిరే లల్లాయిరే పాట రాసింది ఈ కుర్రోడే. వీళ్ళిద్దరి సహకారం లేకుండా ఈ సినిమా ఆర్ఆర్ పూర్తి కాదు, అసంపూర్తిగా ఉంటుంది. So thank you so much sir, thank you so much, love you. And Madhu garu, Pranavi garu, Rohini garu, so thank you, thank you so much అందరికీ. Love you all. Sir ఒక నిమిషం.
thank you. Yeah, thank you so much. And Srikrishna garu please.
to lead the way.
2003లో మా కాలేజ్కి ఆయన గెస్ట్గా వచ్చారు భీమ్స్ గారు. అప్పటి నుంచి చూస్తున్నాం. సో ఈ సక్సెస్ వెనకాల ఒక 25 ఏళ్ల కష్టం ఉంది. సో ఈరోజు ఇంత మంచి వేదిక మీద ఇంత బ్లాక్ బస్టర్ సక్సెస్ ఆయన సాధించినందుకు congratulations sir, all the very best. And ఈ ఫిలింలో మమ్మల్ని కూడా భాగం చేసినందుకు మనస్ఫూర్తిగా భీమ్స్ గారికి, అనిల్ గారికి, వెంకటేష్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా thanks తెలియజేసుకుంటూ, Dil Raju గారి ప్రొడక్షన్లో వారి మ్యూజిక్లో మా పేరు ఉండడం చాలా చాలా గొప్ప విషయం. Thank you so much, thanks a lot.
Thank you.
Thank you so much.
RR Dhruvan alias Raghuram,
RR Dhruvan, lyricist, music director.
Thank you so much అండి అందరికీ. ఈ సినిమాని ఇంత బ్లాక్ బస్టర్ చేసినందుకు thank you. And already నేను చెప్పాను, లాస్ట్ ఆల్మోస్ట్ 15 ఇయర్స్ పైగా భీమ్స్ అన్నది నాది జర్నీ. అండ్ ఇండస్ట్రీ నుంచి ఎవరైనా ఒక వ్యక్తి జెన్యున్గా వాళ్ళ సక్సెస్ని నా సక్సెస్ అని నేను ఫీల్ అవ్వగలిగిన వ్యక్తి భీమ్స్ అన్న. అండ్ ఈ ఫిలింలో లల్లాయిరే లల్లాయిరే అనే సాంగ్ రాసే అవకాశం ఇచ్చినందుకు thank you so much. And thank you Anil sir for this great journey. And thank you everyone.
thank you so much.
Thank you so much.
Pranavi, yes Pranavi garu మాట్లాడండి.
Pranavi garu.
అందరికీ నమస్కారం. Thank you. గట్టిగా అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ భీమ్ సార్ తో నా జర్నీ అలా ఎలా మూవీతో స్టార్ట్ అయింది. ఆ తర్వాత ప్రాజెక్ట్స్ చేస్తూ వచ్చాం. But I took a break for 5 years and మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత ఈ సినిమాతో మళ్ళీ నన్ను రీఇంట్రడ్యూస్ చేశారు. Thank you so much sir, గుర్తుపెట్టుకుని చేశారు. And Anil sir, thank you so much for this wonderful opportunity and thank you.
Wonderful.
Thank you Madhupriya.
Thank you so much అందరికీ సంక్రాంతికి వస్తున్న మూవీని పెద్ద హిట్ చేసినందుకు. అండ్ భీమ్స్ గారు, మట్టిలోని మాణిక్యాల్ని వెలికి తీసేట్లో, వాళ్ళకి అవకాశాలు ఇచ్చేట్లో మీ తర్వాత ఎవరైనా. Thank you so much. మీరు ఇలాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ చాలా చేయాలి. హలో, మాలాంటి వాళ్ళని ఎన్నో పాటలు ఇంకా పాడించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, and Anil Ravipudi sir, thank you so much for this wonderful opportunity. And Venkatesh sir and Dil Raju sir and Siri sir, everyone, thank you so much. And Bhaskar Bhatla గారి లిరిక్స్ అండ్ రమణ గోగుల గారి సార్తో పాడడం చాలా సంతోషంగా ఉంది. ఈ పాటని మీరు ఇంత హ్యూజ్గా హిట్ చేసినందుకు thank you so much. Love you all.
Thank you so much. Yeah,
Yeah, నేను మర్చిపోయానండి, రమణ గోగుల సార్, మీరు లేకుండా నా మాట కానీ పాట కానీ అసంపూర్తిగానే ఉంటుంది. మీరు, నేను, అనిల్ సార్ కలిసి మీరు పాడాలి అన్నప్పుడు ఈ సినిమా కోసం మీరు వచ్చి పాడి ఇలా ప్రపంచ వేదిక మీద మీ గళంతో విత్ మధుప్రియ గారితో కలిసి ఒక గొప్ప పాటగా తీర్చిదిద్దినందుకు, మాకు మీ సహకారం అందించినందుకు, ఇంత ఘన విజయానికి కారణమైనందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు sir. Love you sir, thank you so much.
thank you so much Bheems గారు and the team. Thank you. And basically టెక్నికలే కాదు, ఇప్పుడు బ్యూటిఫుల్లీ ఉండబోతుంది అనమాట.
Thank you so much. Thank you sir.
ఎందుకంటే బ్యూటిఫుల్ లేడీస్ మాట్లాడబోతున్నారు. Aishwarya Rajesh గారు, మీనాక్షి గారు ఆల్రెడీ అక్కడ నుంచి వచ్చేస్తుంది బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఇంకా స్పీచ్ మాత్రమే బాకీ. ఎస్.